ముమ్మిడివరం నగరంలో జిల్లా పరిషత్ ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో మీకు తెలుసా ఐఈసీ ఇంటెన్సిఫైడ్ క్యాంపెయిన్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా అమలాపురం జనకళ్యాణ్ వెల్ఫేర్ సొసైటీ ప్రివెన్షన్ యూనిట్ ఆధ్వర్యంలో ముమ్మిడివరం జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ప్రిన్సిపల్ శ్రీమతి సిహెచ్ పరిమళ గారి అధ్యక్షతన హైస్కూల్ విద్యార్థులకు హెచ్ఐవి ఎయిడ్స్ మరియు లైంగిక వ్యాధులపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనకళ్యాణ్ అవుట్ రీచ్ స్టాఫ్ సిహెచ్ శాంతి మాట్లాడుతూ కోనసీమ జిల్లా వ్యాప్తంగా నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ ఆదేశాల మేరకు Andhra Pradesh state AIDS control society పర్యవేక్షణలో హై రిస్క్ ఏరియాలో హెచ్ఐవి ఎయిడ్స్ మరియు లైంగిక వ్యాధులతో పాటు విద్యార్థులకు లైంగిక ఆరోగ్యం పట్ల అవగాహన మరియు నిగ్రహ శక్తి ఏ విధంగా పెంపొందించుకోవాలి అనే అంశాలతో పాటు ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించడంలో విద్యార్థుల యొక్క పాత్ర గురించి కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం ప్రభుత్వాసుపత్రి ఐసిటిసి కౌన్సిలర్ టి అంజలిదేవి విద్యార్థులకు హెచ్ఐవి ఎయిడ్స్ ఏ విధంగా వ్యాపిస్తుంది, నివారణ మార్గాలు మరియు హెచ్ఐవి ఎయిడ్స్ పట్ల ఉన్న అపోహలు, హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధికి ఉన్న చికిత్సా విధానాలు, హెచ్ఐవి ఎయిడ్స్ విషయంలో యువత పాత్ర మరియు హెచ్ఐవి ఎయిడ్స్ గురించి తెలుసుకోవటానికి ఉన్న national toll free number one zero nine seven గురించి విద్యార్థులకు వివరించడం జరిగింది. తర్వాత జన కళ్యాణ్ IT staff IEC పోస్టర్స్ను విద్యార్థులచే డిస్ప్లే చేసి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం రాష్ట్ర డ్వాక్రా అంగన్వాడీ ఆర్గనైజింగ్ సెక్రటరీ మెండి కమల, జనకళ్యాణ్ సిబ్బంది A N M K Venkataramani, P R educator Gurrala Amala మరియు బాలికల పాఠశాల అధ్యాపక సిబ్బంది మొదలగు వారు పాల్గొనడం జరిగింది.
మనం గబగబా స్పీడ్ స్పీడ్గా స్నానం చేసేసి గబగబా సబ్బు పెట్టుకోకుండా లేదా సబ్బు పెట్టుకుని మొఖం అలాగే డైరెక్ట్గా వచ్చేస్తారు చాలామంది. అలా కాదు, మన పర్సనల్స్ ఏ అయితే ఉన్నాయో అన్నీ కూడా సబ్బు పెట్టి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు సబ్బు పెట్టి స్నానం చేసుకోవాలి. ప్లస్ పీరియడ్స్ అయ్యే టైంలో ఇంకా ఎక్కువగా చేసుకోవాలి హైజీనిక్ అది. అది చేసుకోవడం వల్ల ఏంటంటే చాలామంది పిల్లలు నాకు కొంచెం టైం లేకపోయినా చిన్న స్పీడ్కి వెళ్ళిపోతున్నాను, ఏమనుకోవద్దు దయచేసి. సబ్బు పెట్టి శుభ్రం క్లీన్ చేసుకోకపోతే పీరియడ్స్ అయ్యే టైంలో రోజుకి లేదంటే ఫోర్ ప్యాడ్స్ వాడుకోవాలి పిల్లలు, పిల్లలేంటంటే పెద్దలంటే ఎవరైనా సరే నాలుగు సార్లు నాలుగు ప్యాడ్స్ మార్చాలి ఒక రోజులోనే. కొంతమంది ఏంటంటే స్కూల్కి వెళ్ళడం వల్ల లేదంటే ఆఫీసుకి వెళ్ళడం వల్ల ఒకటి రెండు మాత్రమే యూజ్ చేస్తారు. అలా కాదు, బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. బ్యాడ్ స్మెల్ రావడం వల్ల దురదలు వస్తాయి, దురదలు రావడం వల్ల పొక్కులు వస్తాయి, పొక్కులు వచ్చిన తర్వాత ఇంకా రసి కారడం అటువంటి ఇంకా రకరకాల వైట్ అవ్వడం అటువంటివన్నీ అవుతూ ఉంటాయి. అదే హెచ్ఐవితో ఉన్న వాళ్ళలో కూడా సేమ్ సిమ్టమ్స్ ఇలాగే ఉంటాయి. వాళ్ళైనా ఎవరైనా సరే ఇలాగే కేర్ అనేది తీసుకోవాలి. వాళ్ళలో కూడా ఏంటంటే ఎక్కువగా హెచ్ఐవితో ఉన్న వాళ్ళల్లో ఏమవుతుందంటే వాళ్ళు వైట్ అవుతూ ఉంటారు. వాళ్ళల్లోనే రావడం గల సిమ్టమ్స్ అనమాట. వైట్ అవడం, వైట్ అయిన తర్వాత స్మెల్ రావడం, అది కలర్ కూడా కలర్స్ వేరే వేరేగా ఎల్లో కలర్లో రావడం, కొంతమందికి ఏంటంటే కొంచెం దమ్ము టైప్లో రావడం, ఇటువంటివన్నీ కొన్ని కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి.
అలాంటి వాళ్ళు కూడా వెంటనే మన ఎస్టీఐ ప్రాబ్లమ్స్ క్లినిక్ మన దగ్గర అమలాపురం మన ఏహెచ్లో ఉంది. అక్కడికి కవిత గారు ఒక మేడం ఉంటారు. ఆ మేడం దగ్గరికి మనం ఎవరైనా వెళ్ళొచ్చు, బయట అంటే అంటే పెద్దవాళ్ళైనా అవుతుందనే కాదు. మీరు ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఏంటంటే వాష్రూమ్స్ మనం వెళ్ళినప్పుడు వాటర్ సరిగ్గా వేయకుండా వెళ్ళి వచ్చేస్తుంటారు కూడా తప్పకుండా. వెళ్ళి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమవుతుందంటే చిన్న చిన్న సింప్టమ్స్ అనేవి.